ఖమ్మం జిల్లా రామ్మూర్తి నాయక్ అధ్యక్షులు ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అతిరథ మహారథులు నా పక్కకు ఉన్నారు, పేర్లు తీయకుండా అందరికీ మరియు పత్రికా మిత్రులకు, ఆ సైడ్లో కూర్చున్న వారికి అందరికీ, పైన ఉన్న వారికి అందరికీ నమస్కారం, జై సేవాలాల్. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఒక చరిత్ర ఉంది. ఆల్ ఇండియా సేవా సంఘ్, బంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో ఇదాన్ని కొంతమంది నాయకులు కూర్చొని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ AIBSS అని పెట్టి అనేక పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల సంవత్సరంలో జనవరి ముప్పైవ తేదీ ఈ దాన్ని అంకురార్పణ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దాంట్లో మహారాష్ట్ర ఈ బ్యానర్ పైన మహారాష్ట్రలో ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. వసంతరావు పూర్సింగ్ నాయక్, విపి నాయక్ పదమూడు సంవత్సరాలు, తర్వాత సుధాకర్ నాయక్ గిట ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇరవై తారీఖు అక్టోబర్ నెల లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు కూర్చొని తెలంగాణలో ఈ సంఘం బాగా వీక్ ఉంది, మీరు బాధ్యతలు చేపట్టాలని ఏకగ్రీవంగా థానాలో, బొంబాయిలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంలో ఆ రోజు కిషన్ సింగ్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినారు, అమర్ సింగ్ రావత్ గారు, అమర్ సింగ్ గారు వాళ్ళందరూ ఉండి ఆ రోజు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత మొన్న మూడవ తేదీ ఏదైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ఐదు సమస్యల పైన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఐదు సమస్యలు ఇచ్చేయాలనే ఉద్దేశంతో వచ్చే నెల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇరవై ఆరు రాష్ట్రాలకి బంజారా కాన్ఫరెన్స్ ఇరవై ఆరు రాష్ట్రాలకి ముగ్గురు కేంద్ర పాలిత ప్రాంతంకి ప్రతినిధులు వస్తారు. ఇది ఒక రోజు కాన్ఫరెన్స్ హైదరాబాద్ లో ముఖ్యమంత్రి సమక్షంలో తెలంగాణలో బంజారాలకు జరుగుతున్న అనేక సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ రోజులలో బంజారాలు ఉన్నందుకే కాంగ్రెస్ పార్టీ మొదటి ఎన్నికల్లో ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందనేది ఈ ప్రభుత్వాలు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకు టిఆర్ఎస్ వైపు వెళ్ళింది. అప్పుడు టిఆర్ఎస్ అధికారంలో వచ్చింది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, మా తాండలు గ్రామ పంచాయతీ అయ్యి రెవెన్యూ విలేజ్ అవుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అనేక సమస్యల పైన ఆశ తీవ్రం ఆశ పెట్టుకొని పది సంవత్సరాల ప్రభుత్వానికి ఇది చేస్తే ఆ ప్రభుత్వం ఏం చేయలేదు అనేది వాళ్ళకు అర్థమైన తర్వాత ఈ ఎన్నికల్లో మళ్ళా కాంగ్రెస్ పార్టీ వైపు కాంగ్రెస్ పార్టీ వైపు వీళ్ళు మళ్ళా అటు మొగ్గు చూపి ఇవాళ అధికారంలో తీసుకొచ్చి నిన్న మాది హైదరాబాద్ లో పోయిన సండే జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. అందులో జాతీయ నాయకుడు శంకర్ పవార్ మరియు ఉమేష్ జాదవ్ గారు ఎక్స్ఎంపీ గుల్బర్గా గారు రావడం, అన్ని రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాల నుంచి జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు కూర్చొని మాట్లాడి ముప్పై మూడు జిల్లాలు తిరగాలి. తిరిగిన తర్వాత ఇటువంటి సదస్సులు సమావేశాలు పెట్టుకున్న తర్వాత పోయినసారి మూడవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక ఐదు వందల మంది ఇక్కడికి నుంచి ట్రైన్లో పోవడం జరిగింది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు జంతర్ మంతర్ దగ్గర ఐదు డిమాండ్ల మీద ఒక ధర్నా ప్రోగ్రాం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఐదు డిమాండ్లు ఏంటంటే పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నారు ఈ భారతదేశంలో. వాళ్ళ గురువు సంతు శ్రీ సేవాలాల్ మహారాజ్ గారు, సంతు శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మొత్తం భారతదేశంలో జరగానే హాలిడే డిక్లేర్ చేయాలనేది మొదటి డిమాండ్.
ఇక్కడ పోయినసారి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో పోయిన ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్నారు, చేయలేరు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళని హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. మొదటి డిమాండ్ అది. రెండవ డిమాండ్, ఎనిమిదవ షెడ్యూల్లో గోర్గోడిని చేర్చాలి. ఎనిమిదవ షెడ్యూల్లో గోర్గోడిని చేర్చాలి. పదిహేను కోట్ల మంది బంజారా మాట్లాడే, ఇండియాలో ఏ రాష్ట్రానికి పోయినా మాట్లాడేది ఒకటే భాష. అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా ఈజీ గుర్తుపట్టుకునే పరిస్థితి భాషలో మాట్లాడితే అది భగవంతుడు సేవాలాల్ ద్వారా కల్పించింది. అందు గురించే ఎనిమిదవ షెడ్యూల్లో గోర్గోలి చేర్చాలి. మూడవ డిమాండ్ లక్కీషా బంజారా. లక్కీషా బంజారాకు సంబంధించిన పార్లమెంట్ హౌస్ అది ఒక టైంలో తాండా. ఔరంగజేబు దండయాత్ర చేసినప్పుడు అక్కడ రెండు లక్షల మంది సైనికులు బంజారాస్ అక్కడ ఉండేటోళ్ళు. ఒక మత గురుని ఔరంగజేబు గారు హతమార్చడం, ఇది ఎవరన్నా ఈ డెడ్ బాడీని కనుక తీసుకోకపోతే ఆయన పట్టిన గతే పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళని భయపెట్టిస్తే లక్కీషా బంజారా గారు ఎవరికి డౌట్ కాకుండా ఆ బాడీని, ఆ శవాన్ని తీసుకుపోయి మొత్తం తాండనే గాలి చేసిండు. తాండ చరిత్ర ఉంది అది. అక్కడ కాల్చిన జాగాలో రికాబ్గంజ్ గురుద్వారా ఏర్పాటు జరిగింది. మొన్న ప్రధానమంత్రికి, అనేక మంది కేంద్ర మంత్రులకు లక్కీషా బంజారా విగ్రహం నూతన పార్లమెంట్లో భవనంలో పెట్టాలనేది మూడవ డిమాండ్. నాలుగవ డిమాండ్, వెంకటేశ్వర స్వామితోటి బాచికలాడి వెంకటేశ్వర స్వామి కంటే ముందు నైవేద్యం ఇక్కడ ఎక్కిన తర్వాత హాతీరాం బాబా మఠంకి నైవేద్యం పోయిన తర్వాత అక్కడ పూజలు ప్రారంభమైనాయి. బంజారాలో బాలాజీ అంటారు, తెలుగు వారు వెంకటేశ్వర స్వామి అంటారు. అటువంటి ఇప్పుడు ఇండోమెంట్ల గుళ్ళ పైన ఎటువంటి జాగాలు ఉంటాయో ఇట్లా భారతదేశంలో హాతీరాం బాబా జాగాలు ఉన్నాయి. అవి అన్యాక్రాంతమవుతున్నాయి, కబ్జా అవుతుంది. ఆ దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రొటెక్ట్ చేయాలని చెప్పి నాలుగవ డిమాండ్. ఐదవ డిమాండ్, ఎనభై ఆరు సంవత్సరాలు తపస్విని డాక్టర్ తపస్విని రామారావు మహారాజ్ గారు అన్నం తినకుండా కానీ పాలు తాగి ఒక గ్లాస్ పాలు తాగి వీళ్ళకు మంచి మార్గంలో నడిపించిన, చదువుకు వీళ్ళు దూరం ఉండి తాగుడుకు బానిసలు చేసి దూరం చేసి మంచి మార్గంలో నడిపించిన తపస్విని రామారావు మహారాజ్ కు భారతరత్న ఇవ్వాలనేది ఐదవ డిమాండ్ తోటి ఇవాళ ఖమ్మం జిల్లా వచ్చినాం. నిన్న కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి జిల్లాలో మంచి సమావేశం ఇవాళ ఇది వస్తుంది. తర్వాత ఇరవై రెండవ తేదీ హుస్నాబాద్, నాలుగు గంటలకు సిరిసిల్ల, ఇరవై మూడవ తేదీ కరీంనగర్, సాయంత్రం మంచిర్యాల జిల్లా, ఇరవై ఐదు ఒక రోజు రెస్ట్ తీసుకొని ఇరవై ఐదవ తేదీ కొమరంభీం జిల్లా సమావేశాలు జరుగుతాయి. పదిహేను రోజులలో మొత్తం షెడ్యూల్ పూర్తి చేసి అర్జెంట్ గా ఒక సమావేశం హైదరాబాద్ లో ముఖ్యులతో చేసి ముఖ్యమంత్రి దగ్గర ఒక డెలిగేట్ బృందం పోయి మాట్లాడి డేట్ ఫిక్స్ చేసి తర్వాత సెమినార్ సారీ మన కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడమే ఇది ముఖ్య కర్తవ్యం. అందుగురించే పత్రికా మిత్రులారా, ఈ వార్త ఖమ్మం జిల్లానే కాకుండా ఇది భారతదేశంకి సంబంధించిన కార్యవర్గ సభ్యుల తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. సమావేశం ఇంకా మాట్లాడతాం, తదుపరి కార్యక్రమాన్ని చేస్తాం. Thank you.